ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఈ వార రాశి ఫలితాలు, మరి గ్రహాలు ఎలా ఉన్నాయి, అలాగే గ్రహాల వల్ల మనకి ఏమన్నా లాభం వస్తుందా, అలాగే నష్టాలు ఏమున్నాయి, మరి ఈ రాశి ఫలితాల వల్ల ఈ వారంలో మనకు లాభ నష్టాలు ఎలా ఉన్నాయి, అలాగే జీవితంలో నైపుణ్యం లేదా జీవన శైలిని మార్చుకునే అనుగుణాలు ఏమన్నా కనిపిస్తున్నాయి అనే విషయాలు ఈ వీడియోలో తప్పకుండా మనం తెలుసుకుందాం. ఇందులో జ్యోతిష శాస్త్రం అనేది గ్రహాల్లో మార్పులు జరిగితే అలాగే రాశి చక్రాలపై వాటి ప్రభావం కూడా తప్పకుండా ఉంటుంది. మరి అవి మన జీవితంలో కొంతవరకు మార్పులు అనేవి ఉంటాయి. అదేంటో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ వారం కష్టంగా ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పని విషయంలో కొంత ఒత్తిడికి ఎక్కువగా లోనవుతారు. ఇది మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. అయితే మీరు మానసికంగా బలంగా ఉండగలుగుతారు. కాబట్టి క్లిష్ట పరిస్థితులకు భయపడకుండా బలంగా వాటిని సమర్థవంతంగా ఎదుర్కోవాలి. అవసరమైతే మీరు మీ ప్రియమైన వారి సహాయం తీసుకుంటే చాలా మంచిది. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం బలంగా ఉండబోతుంది. అలాగే ప్రేమ విషయంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఆర్థిక పరంగా ఈ వారం చాలా బాగుంటుంది మీకు. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి పనిలో కొంత ప్రతికూల ఫలితాలు వస్తున్నాయి. అయితే ఏ రంగంలో అయినా మీరు ఉత్తమంగా ఇవ్వగల సామర్థ్యం మీకుంది కాబట్టి తప్పకుండా ప్రతికూలతలు వచ్చినా కూడా అవి అనుకూలతలు చేసుకున్న సామర్థ్యం మీకుంది. అలాగే శృంగార జీవితంలో ఈ వారం మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఇక ఈ వారం మీరు ప్రేమలో మునిగి తేలే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీ కుటుంబం నుండి మీ ప్రేమకు మద్దతు లభిస్తుంది. మీరు వివాహం చేసుకుంటే మీ జీవిత భాగస్వామితో సంబంధాలలో సామరస్యం కలిగి ఉంటారు. అలాగే ఆర్థిక పరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. ఈ వారం మీ కోరిక నెరవేరబోతుంది. ఇక ఆరోగ్య విషయంలో ఈ వారం మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఇక mithuna rasi. ఈ వార ప్రారంభంలో మీకు చాలా మంచిగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు ఏ ప్రయత్నం చేసినా విజయవంతం అవుతుంది. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఈ వారం ఆర్థిక పరంగా పెద్ద ప్రయోజనాన్ని పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. పెట్టుబడి పెట్టడానికి సమయం అనుకూలంగా ఉండబోతుంది. అయితే వార మధ్యలో జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ప్రత్యర్థులు చాలా చురుకుగా ఉంటారు కాబట్టి వారి ఒత్తిడి మీ విశ్వాసాన్ని తగ్గించే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు మీ జీవిత భాగస్వామితో పెద్ద పోరాటం చేయవచ్చు. దీనివల్ల ఇంటి వాతావరణం సరిగా ఉండదు. వివాహం కాని వారికి సంబంధాల విషయంలో ఈ వారం మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా గణనీయమైన ఒత్తిడి పెరగబోతుంది. మీ ఆదాయం తీవ్రంగా పడిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందుకే డబ్బు విషయంలో ఈ వారం జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ వారంలో ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలనుకుంటే వాయిదా వేసుకోవడం చాలా మంచిది.
ఇక మీరు మీ సంబంధం గురించి తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటే మీ దూరాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి. అలాగే వివాహం కాని వారు జీవితంలో ఆనందం మరియు శాంతి పొందబోయే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఈ వారం మీరు మీ ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతారు. ఏదైనా సమస్య పెద్దగా ఉందని అనిపిస్తే మీరు వైద్యుని సంప్రదించడం వల్ల చాలా మీకు ఆరోగ్య లాభాలు కలుగుతాయి. ఇక సింహరాశి. ఈ రాశి వారు ఈ వారం కుటుంబంపై శ్రద్ధ చూపుతారు. తల్లిదండ్రుల ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఈ సమయంలో మీరు వారితో ప్రయాణించే అవకాశం పొందుతారు. వివాహ జీవితంలో ఈ కాలంలో జీవిత భాగస్వామితో సంబంధం బలంగా ఉండబోతుంది. మీ ప్రియమైన వారి పట్ల మీ ప్రేమను వ్యక్తపరచడానికి మీరు కొన్ని మంచి ప్రణాళికలు చేసుకుంటే మంచిది. ఇక వన్ సైడ్ లవ్ పేరిట సమయాన్ని అనవసరంగా వృధా చేయవద్దు. మీరు ఒకరిని ఇష్టపడితే మీరు మొదట వారి హృదయాన్ని కూడా తెలుసుకోవడం చాలా మంచిది. ఆర్థిక పరంగా ఈ వారం చాలా బాగుంటుంది. ఇక కన్యరాశి. రాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉండబోతుంది. ఉద్యోగం చేసేవారికి ఈ వారం చాలా పవిత్రంగా ఉంటుంది. మీరు ఒక ముఖ్యమైన ప్రాజెక్టులో పనిచేస్తూ ఉంటే ఈ వారం మీరు దాన్ని విజయవంతంగా పూర్తి చేస్తారు. ఈ వారంలో మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. వ్యాపారస్తులు తొందరలో ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం చాలా మంచిది. కుటుంబ జీవితం చాలా సంతోషంగా ఉండబోతుంది. ఇక మీరు మీ వైవాహిక జీవితంపై ఎక్కువ శ్రద్ధ పెట్టడం వల్ల లాభాలు గడిస్తారు. ఆర్థికంగా చాలా బలంగా ఉండబోతున్నారు. ఈ వారం ఒత్తిడికి దూరంగా ఉండటం మంచిది. మీరు శారీరకంగా కూడా బలంగా ఉండబోతున్నారు. ఇక తులారాశి. తులారాశి వారికి ఈ వారం చాలా బిజీగా ఉంటున్నారు. ఈ సమయంలో మీరు ఒకేసారి చాలా పనులు చేయవలసిన పరిస్థితి ఉంది. అయినా కూడా మీరు పనులన్నింటిని సకాలంలో పూర్తి చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు మీ సహోద్యోగుల నుండి ఎక్కువగా ఆశించకూడదు. మీ పనిని సొంతంగా పూర్తి చేయడానికి ప్రయత్నించాలి. ఆర్థిక పరంగా ఈ వారం ప్రతికూలంగా ఉండబోతుంది. ఈ వారం ఆదాయ సంబంధిత సమస్యలు మీకు ఎదురవుతాయి. దీనివల్ల మీ పనులు పెండింగ్లో ఉంటాయి. కుటుంబ జీవితం సాధారణంగా ఉండబోతుంది. కుటుంబంతో సంబంధాలు బాగా ఉంటాయి. మీకు ఆరోగ్య సమస్యలు కూడా ఎదురు కావచ్చు. కాబట్టి జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారి మీ కుటుంబంపై ఎక్కువ శ్రద్ధ చూపడం వల్ల మీకు ప్రయోజనాలు ఉంటాయి. మీరు కుటుంబ సభ్యులతో కొన్ని ముఖ్యమైన చర్చలు జరపవచ్చు. మీ కుటుంబ సభ్యుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ సమయంలో మీరు సానుకూల శక్తితో ఉంటారు. వ్యాపారస్తులు ఈ వారం మంచి ప్రయోజనాలు పొందవచ్చు. కొత్త వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి సమయం అనుకూలంగా ఉండబోతుంది. ఇక ఆర్థిక పరంగా ఈ రోజు అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ వారం మీకు ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. అన్ని రకాలుగా మీకు ఈ వారం కలిసి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారికి ఈ వారం శృంగార జీవితం పరంగా చాలా ముఖ్యమైనది. అయితే మీరు కొంత ధైర్యం చూపించకపోతే మీరు నిరాశ చెందుతారు. ఈ వారం మీరు ఒకరిని ఇష్టపడితే ప్రేమ ప్రతిపాదన చేయడంలో అస్సలు భయపడకూడదు. పూర్తి విశ్వాసంతో మాట్లాడాలి. ఎందుకంటే మీరు సానుకూల సమాధానం పొందే అవకాశం ఉంది. ఇక ఆర్థిక పరంగా ఈ వారం బలంగా ఉండబోతుంది. ఈ కాలంలో తల్లి ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ ఆరోగ్యం కూడా బాగానే ఉండబోతుంది. ఇక మకర రాశి. ఈ రాశి వారిలో వ్యాపారులకు ఈ వారం కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. అయితే పరిస్థితి క్రమంగా మెరుగుపడుతుంది. మీరు అన్ని ప్రయత్నాలను చాలా ధైర్యంగా చేస్తారు. కొన్నిటిలో రిస్క్ కూడా తీసుకుంటారు. మీ ప్రయత్నాలన్నీ విజయవంతమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఆర్థిక పరంగా ఈ వారం మిశ్రమంగా ఉండబోతుంది. కానీ మీరు పొదుపుపై ఎక్కువ శ్రద్ధ చూపించడం చాలా మంచిది. ఈ సమయంలో మీరు పెద్ద పెట్టుబడి కూడా పెట్టవచ్చు. ఈ వారం కుటుంబ జీవితం సాధారణంగా ఉండబోతుంది. ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉండబోతుంది. ఈ కాలంలో మీరు మీ జీవిత భాగస్వామితో సుదీర్ఘ ప్రయాణం కూడా చేయవచ్చు. ఆరోగ్యం కూడా బాగానే ఉండబోతుంది. ఇక కుంభరాశి. ఈ రాశి వారికి ఈ వారం ఆర్థికంగా చాలా బాగా ఉండబోతుంది. మీరు పెద్ద ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా పాత రుణాలు కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ వారం మీరు మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ చూపించాలి. ఎక్కువసేపు కూర్చోకుండా తేలికపాటి వ్యాయామం చేయాలి. మీకు తగినంత నిద్ర కూడా అవసరం కాబట్టి నిద్రపోవాలి. మీరు ఈ వారం కుటుంబంతో చాలా సరదాగా గడపగలుగుతారు. మీరు ఇంటి పెద్దల ప్రేమను పొందుతారు. చిన్నవారు మిమ్మల్ని గౌరవించే సూచనలు కనిపిస్తాయి. ఇక meena rasi. ఈ రాశి వారు ఈ వారం అన్ని విషయాల్లో మంచి ఫలితాలను పొందబోతున్నారు. మీరు ఎలాంటి సమస్యలైనా ఇట్టే పరిష్కరించగలరు. ఈ వారం శృంగార జీవితంలో కొంత గందరగోళం ఏర్పడుతుంది. ఇలాంటి సమయంలో మీరు నిరాశ చెందవచ్చు. ఆర్థిక పరంగా ఈ వారం కష్టంగా ఉండబోతుంది. మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కువగా ఒత్తిడికి లోనవ్వకుండా ఉండడం చాలా చాలా మంచిది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే రాశి ఫలితాలు. మరి ఇందులో మీ రాశి ఏదైతే ఉందో మీ గ్రహాలను బట్టి అలాగే మీ రాశి చక్రాలను బట్టి ఒక అంచనా వేసుకోండి. ఇది ఒక అంచనా ప్రకారం చెప్పబడిన రాశి ఫలితాలు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.